అనకాపల్లి జిల్లా పాయకరావుపేట సమయమ్మంతుల రెడ్డి జెడ్పీ హై స్కూల్లో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. విద్యార్థులు, తల్లిదండ్రులతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. విద్యార్థుల సంస్కృత ప్రదర్శనలు, నృత్యాలను ఆస్వాదించారు. అనంతరం వారితో కలిసి ఫోటోలు దిగారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పండగ వాతావరణంలో జరుగుతున్నాయని అన్నారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ఈ కార్యక్రమాలు దోహదపడతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాల కోసం కృషి చేసిన మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ప్రభుత్వ పాఠశాలలో సదుపాయాలు మెరుగుపడడంతో విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని చెప్పారు. శనివారం నో బ్యాగ్ డే తప్పనిసరిగా అమలు చేయాలని సూచించారు. విద్య కేవలం మార్కుల వరకే కాదు, విలువలు ముఖ్యమని ఆమె అన్నారు. తల్లిదండ్రులకు సూచిస్తూ ఆడ మగ పిల్లలను సమానంగా పెంచాలని, మగపిల్లల నడవడికపై ప్రత్యేక శ్రద్ధ అవసరమని, చిన్నప్పటి నుంచే చట్టాలపై అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. చెడు అలవాట్లలో ఇరుక్కుపోకూడదని, జల్సాలకు బానిస అయితే భవిష్యత్ నాశనం అవుతుందని హెచ్చరించారు.
ఇన్ కేస్ మనకి ఎవరైనా అటాక్ చేస్తున్నప్పుడు మనం ఎలాగ ఎస్కేప్ అయ్యి సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నారు మా పిల్లలు. ఇలా క్రాస్ తిరగండమ్మా. Okay, position position. Okay, next next. Next. Thank you so much అందరికీ. మేడం స్పెషల్గా మీకు చాలా thanks madam. అందరు లైన్లో నుంచి.
వాళ్ళు ఎంత చిన్న ప్రాణం చెప్పండి. అంత చిన్న ప్రాణాన్ని ఉదయం ఎనిమిది గంటల నుంచి మొదలుపెట్టి రుద్ది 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 సాయంత్రం ఏడు ఏడు గంటల వరకు గవర్నమెంట్ స్కూల్లో వదిలేస్తున్నారని మీ దగ్గరికి పంపిస్తే మీరు ఈ స్టడీ అవర్స్ ఆ స్టడీ అవర్స్ పెట్టండి, పిల్లల్ని చదివించండి. కానీ పిల్లలకి ఇవ్వాల్సిన మైండ్ ఫ్రెష్నెస్, వాటితో పాటు ఎప్పుడూ కూడా బుకిష్ నాలెడ్జే కాదు, వాటితో పాటు ఎథికల్ గా ఉన్న ఎడ్యుకేషన్ ఇవ్వాలి. విలువలతో కూడిన విద్యను అందించడమే మన తాలూకా ప్రమాణం. మీకు ఈ విషయంలో కొన్ని విషయాలు చెప్తాను పిల్లలు మీ అందరికీ కూడా. ఇంతకు ముందు మా టీచర్ని చూస్తే ఇప్పటికీ భయం. అలాంటి పెద్ద శర్మ గారు వచ్చారా, లేచి కాళ్ళకు దండం పెట్టుకున్నాను నేను. నా తాలూకా ఆనందం అలా ఉంటది. ఎందుకనంటే గౌరవం, టీచర్ని చూసేసరికి ఆ గౌరవం. మీరు ఎంత పెద్ద వెంటనే ఆటోమేటిక్ గా లేచి నుంచునే పరిస్థితి కనిపిస్తుంది. అది టీచర్ కి మీకు పిల్లలు ఇచ్చే గౌరవం. అట్ the same time మనం పలానా స్కూల్లో చదువుకున్నాం అనుకునేటప్పుడు ఆ స్కూల్ నుంచి మనకి ఎన్ని మార్కులతో బయటకు వచ్చాము, నైన్టీ పర్సెంట్ తో బయటకు వచ్చామా, నైన్టీ నైన్ పర్సెంట్ తో బయటకు వచ్చామా అన్నది కాదు. మనం ఎంత పర్ఫెక్ట్ సిటిజన్ గా, హ్యూమన్ బీయింగ్ గా బయటకు వచ్చామన్నదే ఈ రోజు మనకు కావాల్సింది. ఈ రోజు మనకి విద్యను అందించడం చాలా మందికి ఆ మైండ్ ఫ్రెష్నెస్ లేక కొంతమంది పిల్లలు సూసైడ్లు కూడా చేసేసుకునే సందర్భాలు. అందుకే కొన్ని కార్పొరేట్ స్కూల్స్ లో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ రోజు పిల్లలు చదువుకోవాలి. ఈ రోజు పేరెంట్స్ వచ్చారు, అమ్మ మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు టీచర్స్ అడిగి తెలుసుకోవచ్చు. అమ్మ మీ పిల్లలు స్కూల్లో ఎలా ఉంటున్నారు అనేది పిల్లలు కూడా టీచర్స్ కి చెప్ప, పేరెంట్స్ కూడా టీచర్స్ కి చెప్పొచ్చు. దాన్ని బట్టి పిల్లలు టీచర్స్ కూడా వాళ్ళు వేరే మూడ్ మార్చుకుంటారు. ఒకటి మాత్రం చెప్తున్నానమ్మా, ఇప్పుడు ఈ గవర్నమెంట్ పిల్లలకి ఎథికల్ అంటే విలువలతో కూడిన విద్యను అందించాలి. నువ్వు ఎన్ని మార్కులు వచ్చినా మీ అమ్మాయిని కొంచెం తప్పుడుగా మాట్లాడినా, మీ నాన్నగారిని తప్పుడుగా మాట్లాడినా, ఏం చదువుకున్నావు రా సంస్కారం లేకుండా అని అడుగుతారు. అవునా కదా? ఏ మనిషికైనా చదువు సంస్కారం రెండు ఉండాలి. చదువు టీచర్ చెప్పాలి, సంస్కారం కూడా స్కూల్లోని ఇంటి దగ్గర కూడా నేర్పాలి. కాబట్టి ఈ రోజు ఆ విలువలతో కూడా మనకి విద్యను అందించాలనే ఉద్దేశంతో గౌరవ మంత్రి నారా లోకేష్ గారు మీ మంత్రి గురించి కొన్ని విషయాలు చెప్పాలి.